బెల్ట్ షాపులను వెంటనే, గ్రామాల్లో బెల్ట్ షాపులను వెంటనే, గ్రామాల్లో బెల్ట్ షాపులను వెంటనే.
ప్రతి గ్రామంలో 10 10 షాపులు ఉన్నాయి. ఒక్కొక్క విలేజ్.
దయచేసి మా మీద కనికరం తీసుకొని దాన్ని బంద్ చేపి, పనులు చేసుడు బంద్ అవుతుండ్రు. మీ దండం చేస్తాం, బంద్ చేపి. పిల్లల సంసారాలు ఖరాబ్ అవుతున్నాయి.
అనేది ఇవ్వకండి, ఇవ్వకుండా చేయాలి సార్. అది చాలా బ్లాక్ తెలుస్తుంది. అది తెలిసి పాన్ షాపులలో, చాలా షాపులలో అన్నిట్లలో దొరుకుతుంది. పన్నులు ఉంటేనే దొరుకుతుంది.
అందరు పిల్లలు పిల్లలు ఉన్న వాళ్ళందరూ తాగుడు
దాన్ని మీరు సరిగ్గా చూసుకోకనే కదా అట్లా చేస్తున్నారు. మీరు సరిగ్గా ఎంక్వైరీ చేసి అట్లాంటివి
పని చేసి పిల్లలు పిల్లలు నడపడం లేదు.
విలేజ్ల మధ్యలో మా ఊర్లో మాకు
ఏ గ్రామంలో లేదు సార్. ప్రతి కిరాణం కొట్టులో మద్యం కంపల్సరీ అమ్మకాలు ఉన్నాయి సార్.
మా తల్లులు పిల్లలు అందరం మంచిగా ఉంటాం. మీరు దాన్ని శ్రద్ధ తీసుకోవాలి.
యువ నాయకుడు ఉన్నాడు, ఎస్ఐ గారు కూడా మంచిగా సహకరిస్తారు.
భవిష్యత్తు 20 ఏళ్ళ నుంచి పోతుంది సార్. నా పేరు నవనీత. మా ఆయన పేరు చంటి, మాది అందోల్. మా ఊర్లో బెల్ట్ షాపులు చాలా ఎక్కువ అవుతున్నాయి. దానివల్ల తాగొచ్చి అసలు తల్లి పిల్ల అనే మైకం లేకుండా పోతున్నది. ఫుల్ యాక్సిడెంట్ అవుతున్నాయి. దయచేసి మందు షాపులను బంద్ చేయండి. 100 రూపాయలు ఉంటే ఆ రోజుల్లో తిందామని చూసేవాళ్ళు 100 రూపాయలు ఉంటే ఈ రోజుల్లో ఎక్కడ మందు దొరుకుతుందా అని లెంకుతున్నారు. దయచేసి దాన్ని మాత్రం బంద్ చేపించేయాలా చూడండి. మా యొక్క ఈ చిన్న విన్నపాన్ని వినియోగించండి ప్లీజ్. మీకు దయచేసి దండాలు పెడుతున్నాము. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మాకు సంసారాలు ఉన్నాయి. మమ్మల్ని వేధిస్తున్నారు, ఎంత వేధిస్తారో మాకు తెలుసు. కొట్టే దెబ్బలు పడుతున్నది మేము, తాగొచ్చి తంతుంది మమ్మల్ని, మిమ్మల్ని కాదు కదా. మా యొక్క భయాన్ని బాధను చూసి బంద్ చేయండి.
సర్కిల్ ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో ప్రతి గ్రామాల్లో బెల్ట్ షాపులు నడుస్తున్నాయని మేము గతంలోనే ఎక్సైజ్ సిఐ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దీని మీద జిల్లా సూపరింటెండెంట్ గారికి ఒక కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. అయినా ఎక్సైజ్ అధికారులు ఏం మాత్రం పట్టించుకోకుండా యథేచ్ఛగా గ్రామాల్లో బెల్ట్ షాపులు కొనసాగిస్తూనే ఉన్నారు. గ్రామాల్లో బెల్ట్ షాపులు అమ్మేవారికి వైన్ షాపులు అధికంగా ఒక 10 రూపాయలు ఒక క్వార్టర్ పైన తీసుకొని ఇస్తున్నారు. వాళ్ళు గ్రామాల్లో పోయి గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో కిరాణం షాపుల్లో కానీ పాన్ డబ్బులలో కానీ ఎక్కడైనా సరే స్వేచ్ఛగా వాళ్ళ ఎలాంటి భయాలు లేకుండా జరుగుతున్నాయి, అమ్ముకుంటున్నారు. ఆ గ్రామాల్లో బెల్ట్ షాపులను నిర్వహించడం వల్ల మందు దొరకడం వల్ల పచ్చని సంసారాలు కూలిపోతున్నాయి. భర్తలు పనిచేయకపోవడము, ఆడపిల్లలను కొట్టడము అలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంతేకాకుండా కొన్ని మధ్యాహ్నం పూట అఘాయిత్యాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ ముసలోళ్ళను కొట్టి కూడా పైసలు గుంజుకొని తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి అన్ని అధికారుల దృష్టికి తెచ్చినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. అంతేకాకుండా నిబంధనలకు వ్యతిరేకంగా వాళ్ళు పాఠశాలల పక్కనే కానీ, మందిరాల పక్కనే పాన్ డబ్బాలలో కానీ, ఇలాంటి బస్ స్టాప్ల దగ్గర కానీ, ఇలాంటి చౌరస్తాల దగ్గర కానీ అమ్ముతున్నారని మనం చెప్పినా వాళ్ళు ఎక్సైజ్ అధికారులు ఇప్పటి వరకు పట్టించుకోవడం లేదు. దీన్ని వెంటనే తగు చర్య తీసుకునే వరకు మేము ఎక్సైజ్ సర్కిల్లో ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో కానీ మండలంలో కానీ ఇలాంటి ఉద్యమాలు ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్టు. ప్రతి గ్రామ గ్రామాన ఒకటి మద్య నిషేధ కమిటీ అని వేసి దాన్ని ప్రతి సర్కిల్ పరిధిలో మేము దాన్ని చేసేందుకు మేము కంకణం కట్టుకున్నాం. దీన్ని వెంటనే అరికట్టకపోతే మేము ప్రతి గ్రామాన్ని తిరిగి ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేసి బెల్ట్ షాపులు మూసేంత వరకు ఉద్యమాన్ని కొనసాగిస్తామని మేము చెప్తానున్నాం. దీనికి మేము ప్రతి గ్రామాల్లో మహిళలందరినీ కూడగట్టుకొని ఇలాంటి ఉద్యమాలు స్టార్ట్ చేస్తామని మేము ఎక్సైజ్ అధికారులకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా నిబంధనలకు వ్యతిరేకంగా చిన్న చిన్న పాఠశాలల పక్కన అమ్ముతుంటే కొంతమంది ఊర తిరిగే పోకిరి వెధవలు తాగి ఆడపిల్లలను చెడాయిస్తున్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి విషయాలు జరిగినా పేపర్లలో వచ్చినా మీడియాలో వచ్చినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇలాంటివి జరగకుండా ఉండాలంటే ప్రతి గ్రామాల్లో మద్యాన్ని అరికట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కావున ఇలాంటి చర్యలు తీసుకునేంత వరకు ఖచ్చితంగా సర్కిల్ పరిధిలో ఉద్యమం చేస్తాం. దీనికి రాత్రి భవనాన్ని తేడా లేకుండా మేము ఖచ్చితంగా ఉద్యమం చేస్తామని నేను చెప్తా ఉన్నాను.
బెల్ట్ షాపులు వెంటనే, బెల్ట్ షాపులు వెంటనే.
ఎందుకు బంద్ చేయమని బాధ్యత బంద్ చేస్తాం.
చిన్న చిన్న పానాలు ఖరాబ్ అవుతున్నాయి.